శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు తున్నవారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు లైవ్ లో చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే గోమాత్రే నమః. ఈరోజు ఆరో తేదీ శుక్రవారం. ఈరోజు ఆరో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మనకు పంచాంగ విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం సరస్వతి నమః. శ్రీమాత్రే గోమాత్రే నమః. ఈరోజు ఉన్నటువంటి పంచాంగంలో భాగంగా స్వస్యశ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం వర్షతో భాద్రపద మాసంలో ఈరోజు శుక్లపక్షంలో తదియాతిథి మనకు మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. తదుపరి చవితి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు శుక్రవారం. ఈరోజు నక్షత్రం హస్తా నక్షత్రం మనకు తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు ఉదయం వరకు ఉంటుంది. తదుపరి చిత్తా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మనకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై పన్నెండు గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండం సాయంత్రం మూడు గంటలు ప్రారంభమై నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము మనకు ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలు సాయంత్రం ప్రారంభమై ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు ప్రారంభమై తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది ఉదయం. తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలు ప్రారంభమై ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారికి అనుగ్రహం సంపూర్ణంగా పొందడానికి మనం ప్రయత్నం చేద్దాం. అమ్మవారి యొక్క అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం కానీ, అమ్మవారికి ఎర్రటి పూలతో పూజించినా కానీ, లలితా సహస్రం స్తోత్రం విన్నా, లలితా సహస్రం పారాయణ చేసినా చాలా విశేష ఫలితాలు ఉంటాయి. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి అందరికీ కూడా శుభాలు, ధనకనక వస్తువాలు కలగాలని, అందరికీ కూడా అమ్మవారి యొక్క ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతాన సౌభాగ్యలక్ష్మి అందరూ కూడా పొందాలని కోరుకుంటూ అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. అమ్మవారి అనుగ్రహంతో శుభాలు చేకూరాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.